Hi friends, welcome to my channel. ఈరోజు మేము Vedadri అండి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి విజయవాడకి దగ్గరలో ఉండేటటువంటి నరసింహస్వామి గుడికి వచ్చాము. నేను చెప్పాను కదా, మా వారికి నరసింహస్వామి అంటే చాలా ఇష్టం. అందుకని అన్ని నరసింహస్వామి గుళ్ళని చాలా వరకు కవర్ చేయాలి అనేటటువంటిది మేము పెట్టుకున్నాం, లిస్ట్ అవుట్ చేసుకున్నాము. ఇది పంచ నరసింహస్వామి క్షేత్రాలలో ఇదొకటండి. ఇది కృష్ణానది ఒడ్డున ఉంటుంది. మనకి దీని హిస్టరీ గురించి కూడా కొంతవరకు నేను తెలుసుకున్నది మాత్రమే మీకు చెప్తున్నాను అన్నమాట. దీన్ని Vedadri అంటే వేదాలను దాచిపెట్టిన కొండ అని అర్థం అండి. ఏం జరిగిందంటే, మనకు ఒక రాక్షసుడు సోమకాసుర అనేటటువంటి అతను వేదాలన్నింటిని దాచేసి ఒక సముద్రంలో దాచేయాలని తీసుకెళ్తాడనమాట. కానీ ఎలా తీసుకెళ్లాలో తెలియక విష్ణువుని దండం పెట్టుకున్నప్పుడు విష్ణువు నరసింహస్వామి రూపంలో వచ్చి వేదాద్రిలో దాచమని, కృష్ణానది ఒడ్డున దాచమని, కొండ మీద దాచమని చెప్పడంతో అక్కడ దాచడం వల్ల అది వేదాద్రిగా మారిందనమాట. ఇది తర్వాత అక్కడ ఉండేటటువంటి రాజులు వాళ్ళందరూ కూడా దాన్ని పునరుద్ధరణ చేసుకుంటూ ఆ గుడిని పెద్దదిగా చేశారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మనకి నరసింహస్వామి ఉత్సవాలు అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇక్కడ మనకి నేను నెక్స్ట్ వీడియోలో చూపించబోయేది యోగ నరసింహస్వామి అనమాట. ఇక్కడ స్వయంభుగా కొండ మీద వెలిసిన అతను అనమాట. ఇక్కడ మనకి ఈ టెంపుల్లోని లక్ష్మీదేవి స్వామివారి తొడ మీద కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే పంచ నరసింహ క్షేత్రాలలో ఇది కూడా ఒకటండి. ఇక్కడ చుట్టుపక్కలే ఉన్నాయి ఈ పంచ నరసింహ క్షేత్రాలు కూడా ఈ కొండ చుట్టుపక్కనే ఉన్నాయి. అంట్లోవి వైర నరసింహస్వామి, సాలగ్రామ నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, యోగ నరసింహస్వామి. ఇప్పుడు మేము చూపించేది మీకు లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. సో దీన్ని ఈ చరిత్ర నాకు తెలిసింది, నేను అక్కడ చదివింది, నేను మీకు గుర్తున్నంత వరకు చెప్పాను అన్నమాట. ఇది నాకు 7వ నవనరసింహస్వామి టెంపుల్లలో ఒకటని నేను అహోబిలం వెళ్ళినప్పుడు అక్కడ నాకు ప్రతి 9 నవనరసింహస్వామిలలో 7వ నరసింహస్వామి వేదాద్రిది అనమాట. అందులో కొన్ని గుర్తున్నా కూడా నవ నరసింహస్వామిలో చెప్తాను. అహోబిలం, సింహాద్రి, యాదాద్రి, Vedadri, షోలుంగర్, పెంచలకోన, ఇంకా ధర్మపురి, తర్వాత ఇంకా 3 ఉన్నాయి, అంతర్వేది, ఇంకా 2 మంగళగిరి, ఇంకొకటి ఉంది. సో ఇలాగా 9 అయిపోయి నవనరసింహస్వామిలు ఇవి ఉంటాయన్నమాట. వీటిని అక్కడ ఉండే నవనరసింహస్వాములకి ఇంకా నరసింహస్వాములకి నాకు తెలియదు, కానీ అక్కడ బోర్డ్స్ మీద నేను నవనరసింహస్వాములు అన్నప్పుడు నేను ఆ ఫొటోస్ క్లిక్ చేసుకున్నాను. ఇవి కవర్ చేయాలి అనుకున్నాం అనమాట. దాంట్లో భాగంగానే మేము దగ్గరలోనే ఉన్నాం కదా. ఇది విజయవాడకి జగ్గయ్యపేటలో వస్తుందన్నమాట. జగ్గయ్యపేట దగ్గర కటింగ్ అనేది వస్తుంది. అక్కడ నుంచి లోపలికి వస్తే మనకి దర్శనం అనేది జరుగుతుంది. పైన ఉన్నది జ్వాలా నరసింహస్వామి, కొండ మీద ఉన్నది. ఇది లక్ష్మీ నరసింహస్వామి. మిగతా మూడు కూడా చుట్టుపక్కలలోనే ఉన్నాయి అని అంటారు. మేము మిగతా మూడు చూడలేదు, ఇవి మాత్రమే చూసాము. నేను అందుకే మీకు ఈ రెండు మాత్రమే ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఇది కూడా ఏంటంటే లోపల ఫొటోస్ అవి అలౌడ్ చెయ్యరు కనుక నేను మీకు బయట ప్రెమిసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ చాలామంది పొద్దున్నే చక్కగా గుడి దర్శనం అది చేసుకొని రెస్ట్ తీసుకోవడానికి గుళ్ళోనే పడుకోవచ్చండి. రూమ్స్ అవి కూడా అవైలబిలిటీ లేకపోయినా చాలామంది అక్కడే దర్శనం చేసుకొని అక్కడే పడుకొని కాస్త రెస్ట్ తీసుకొని వెళ్తున్నారనమాట. సో ఇలాగా స్వామివారిని దర్శనం జరిగింది మాకు కూడాను చాలా బాగా జరిగింది. సో నేనైతే లోపల ఫొటోస్ ఏమీ తీయలేదు కనుక మీకు స్వామివారివి ఏమీ షేర్ చేయట్లేదు. ఇక్కడ నేను కొంతవరకు ఎందుకో స్లో మోడ్లో పెట్టానంటే పక్కన కొన్ని టారిఫ్స్ కానీ అవి నేను అలాగే చరిత్ర కానీ తీసినప్పుడు ఫోటో తీయడం మీరు ఒకసారి ఆపి పాజ్ చేసి చదువుకోవడానికి ఉంటుందని చెప్పేసి నేను చదివింది కూడా మనం చెప్పిన దానికంటే సొంతంగా మనం చదువుకున్నది బాగా అర్థమవుతుంది అన్న ఆలోచన. అందుకని చెప్పేసి నేను చిన్నగా ఇలాగా స్లోగా మోడ్లో పెట్టాను. అక్కడ ఉన్నంత టెంపుల్లో ఉన్నంత వరకే ఈ స్లో మోడ్లో వీడియో అయితే పెట్టాను. అది ఎక్కడ వస్తుంది అనేది, అంటే ఏ ప్రాంతంలో స్వామివారి చరిత్ర వస్తుంది అనేది ఐడియా ఉండలేదు కనుక నేను ఇలాగ వీడియో రన్ అవుతున్నప్పుడు స్లోగా పెట్టి వీడియోనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఆ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని దండం పెట్టుకుంటున్నాను నేను కూడాను. మరి ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఈ వీడియోని లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుందండి. So please do like my video and thank you. ఇంక ఇక్కడి నుంచి నేను మెల్లిగా చూపిస్తూ ఉంటాను వీడియో అంతా కూడాను, మీరు చూస్తూ ఉండండి. మనకి లడ్డు ప్రసాదాలు అన్నీ కూడా బయట దొరుకుతాయి, తీసుకోవచ్చు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఉంటుంది, 12 వరకు ఉంటుంది. తర్వాత కాస్త గ్యాప్ అనేది పంతులు గారు ఉండరు, క్లోజ్ చేస్తారు టెంపుల్. మళ్ళీ 4 నుంచి ఈవినింగ్ 7:30 8 వరకు ఉంటుందన్నమాట. సో ఇదండి వీడియో. నేను చాలా వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మిస్ అయిన పాయింట్స్, మీకేమైనా ఈ గుళ్ళ గురించి తెలిసిన ఉన్నా, ఇంకెక్కడైనా నేను మర్చిపోయే గుడి ఉన్నా సరే మీరు నా కింద కమెంట్ సెషన్లో పెడితే తప్పకుండా మేము కూడా విజిట్ చేయడానికి అవుతుందండి. సో ప్లీజ్ నాకు తెలియని విషయాలు మీ ద్వారా కూడా నేను కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా నాకు కిందన వీడియోలో షేర్ చేయండి. నేను అలాగే సాధ్యమైనంత వరకు స్వామివారి చరిత్ర అది కూడాను ప్రతి గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడి చరిత్రను కూడా నేను పెట్టడానికి చూస్తాను. ఇది యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. నేను ఇందాక చెప్పాను కదా.
లక్ష్మీ నరసింహస్వామి అనేసి, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి నేను ఇక్కడికి వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Thank you.